jani master గురించి సంచలనమైనటువంటి నిజాలు బయటపెట్టారట విజయశాంతి. ప్రస్తుతం దీనికి సంబంధించిన విషయం అయితే సోషల్ మీడియాలో సెన్సేషన్గా మారుతోంది. jani master ప్రస్తుతం ఎక్కడ చూసినా ఆయన వార్తలే. విజయశాంతి అయితే చాలా సీరియస్ అయ్యారు. సో డాన్సర్స్ అంటే నాకెంతో గౌరవం ఉంటుంది, కానీ నిజంగా jani master లాంటి వ్యక్తి ఇలా చేశారంటే అసలు నమ్మలేకపోతున్నాను అంటూ విజయశాంతి మరి ఫైర్ అయ్యారు. అంతేకాకుండా ప్రస్తుతం సోషల్ మీడియాలో వినిపిస్తున్న కథనాల ప్రకారం జానీ మాస్టర్కి సంబంధించిన కేసులో ఇంకా చాలానే అయితే చెప్తున్నారు. అయితే రాబోయే రోజుల్లో ఈ విషయంపై ఒక క్లారిటీ రావాలని కోరుతున్నారు. జానీ మాస్టర్కి సంబంధించి ఇప్పుడు తన భార్య కూడా ఇందులో ఇన్వాల్వ్ అయిందని చెప్తున్నారు. అసలు నిజం తేల్చాలి అంటూ చెప్తున్నారు. నేరాన్ని అంగీకరించారని చెప్తున్నారు. అసలు నిజం అదేనా అంటూ చెప్తున్నారు. సో విజయశాంతి అయితే చెప్తూ సో తన దగ్గర పనిచేస్తున్న లేడీ అసిస్టెంట్ choreographer పై లైంగికంగా దాడి చేశారనే కేసులో అరెస్ట్ చేశారు. పలువురు సెలబ్రిటీలు కూడా దీనిపైన మాట్లాడుతున్నారు. సో దీనిపై కేసు వేయడం వెనుక ఏదో కుట్రకోణం ఉందని చాలా మంది మాట్లాడుతున్నారు. కొంతమంది మాత్రం ఆ లేడీ కొరియోగ్రాఫర్ సపోర్ట్గా మాట్లాడుతున్నారు. దీనికి తోడుగా jani master భార్య కూడా పలు రకాల ఆరోపణలు చేసింది. ఇప్పటికే పోలీసులు సైతం jani master case వ్యవహారం పైన ప్రత్యేకంగా విచారణ చేస్తున్నారు. లేడీ కొరియోగ్రాఫర్ చేసిన ఆరోపణలు నిజమేనని తాజాగా jani master కూడా నేరం ఒప్పుకున్నారని పోలీస్ రిమాండ్ రిపోర్ట్లో కూడా పొందుపరిచారు. ఇదంతా ఇలా ఉంటే jani master వ్యవహారంపై పొలిటికల్ లీడర్ రోజా తన అభిప్రాయాన్ని తెలియజేశారు. ఒక అమ్మాయిని మోసపూరితంగా మాయమాటలు చెప్పి లొంగ తీసుకోవడం, అవకాశాలు ఇప్పిస్తానని చెప్పడం తప్పే, అది ఏ రంగంలో జరిగినా కూడా తప్పే అంటోంది. పబ్లిక్లో ఇలాంటి విషయాల గురించి చర్చించడం ఆషామాషి కాదు. ఇండస్ట్రీలో హీరో, డైరెక్టర్, టెక్నీషియన్ తప్పు చేసినా ఖచ్చితంగా శిక్షించాలి. అప్పుడే భవిష్యత్తులో కూడా అమ్మాయిలకు సేఫ్టీ అనేది ఉంటుందంటూ చెప్పారు విజయశాంతి. ఇలాంటివి కూడా గతంలో ఎన్నో జరిగాయి, ఇప్పుడిప్పుడే అందరూ కూడా వెలుగులోకి వస్తున్నారంటూ విజయశాంతి చెబుతూ తప్పు చేస్తే శిక్ష పడాలి అంటోంది.